నమస్కారం అండి. మాది భవానీ వివాహ వేదిక అని Hyderabad ECIL లో ఉంది. మా సంస్థ తరఫున కాపు వధూవరులందరికీ కూడా, కాపు మున్నూరు కాపులందరికీ కూడా మేము పరిచయ వేదిక నిర్వహించడం జరుగుతుంది వధూవరులకి డిసెంబర్ 14, 2025 ఈ సంవత్సరంలో. మీ ఇంట్లో ఎవరైనా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్నట్లయితే తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్నట్లయితే మేము బుక్స్ ప్రింటింగ్ వేయడం జరుగుతుంది. సో మీకు బుక్స్లో పేరు వస్తుంది కాబట్టి జనరల్గా అందరికీ పాస్ ఆన్ అవుతుంది, వివరాలు అందరికీ కూడా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి తొందరగా అంటే మీకు మాఘమాసంలో పెళ్ళి అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయని నేను చెప్పగలను. ఇంట్లో ఎవరైనా ఉంటే తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి. డిసెంబర్ 14 ఎక్కడ అంటే వెన్యూ ECIL Hyderabad ECIL దగ్గర ఉన్న Kamalanagar వెల్ఫేర్ ఆఫీస్లో, సొసైటీ ఆఫీస్లో జరుగుతుంది. ఇది మార్నింగ్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. ఇంట్లో ఎవరైనా ఉంటే తప్పకుండా రిజిస్టర్ ముందరగా చేసుకున్నట్లయితే మీకు బుక్లో పేరు రావడానికి అవకాశం ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా మేము అలౌ చేస్తాము. బట్ ఏంటంటే బుక్లో ఉంటే మీకు తొందరగా ఎక్కువ మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. తప్పకుండా రిజిస్టర్ చేసుకోండి. మీరు ఫోటో బయోడేటా మా వాట్సాప్ ఇందులో స్క్రోల్ అయ్యే నెంబర్లో కనుక వాట్సాప్లో మీరు పోస్ట్ చేసినట్లయితే మేమే మీకు ఫోన్ చేసి మాట్లాడతాము. ఇందులో పోస్ట్ చేయడానికి ఎటువంటి ఫీజు ఉండదు. మీరు ఎవరైనా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఫోటో బయోడేటా పంపడానికి కానీ వెబ్సైట్లో పంపడానికి కానీ ఎటువంటి ఫీజు ఉండదు. బట్ నామినల్ ఫీజు అనేది బుక్స్ తీసుకోవడానికి ఉంటుంది, వివరాల కోసమని మీరు పోస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఎవరైనా ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని సంప్రదించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళని కూడా సజెస్ట్ చేయండి. కాపులు పరిచయ వేదిక వధువు వారులందరికీ కూడాను డిసెంబర్ 14, 2025 సంవత్సరం తప్పకుండా సంప్రదించండి. మా దగ్గర సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఎంఎన్సీలో చేసేవాళ్ళు, డాక్టర్స్, యూఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. లేట్ మ్యారేజ్ అమ్మాయిలు అబ్బాయిలు కూడా మా దగ్గర చాలామంది ఉన్నారు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా చాలామంది ఉండడం వల్ల మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా సజెస్ట్ చేయొచ్చు. ఎవరైనా ఉంటే తప్పకుండా సంప్రదించండి కింద నెంబర్లలో. ధన్యవాదాలు. మీ ఇంట్లో జరిగే మ్యారేజ్ పెళ్ళి ఏదైతే ఉందో వివాహ వేడుక తప్పకుండా అమ్మ భవానీ వివాహ వేదిక ద్వారా కావాలని నేను కోరుకుంటున్నాను. మమ్మల్ని ఆహ్వానించడానికి పెళ్ళికి రెడీగా ఉండండి. Thank you. ధన్యవాదాలు.